ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం NOVEMBER 20 నుంచి 30 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నెల 16 నుంచి వీడియోలు చేయలేకపోయాను. ఈ వీడియోలు కొన్ని కన్యారాశి వరకు వీడియోలు అయిపోయినాయి. ఈ కార్తీక మాసం పూజలు కొన్ని ప్రత్యేక కారణాల మూలంగా వీడియోలు అవ్వలేదు. అందువల్ల 20 నుంచి 30 వరకు ఫలితం ఇస్తున్నాను, చూడండి, గమనించండి. మళ్ళీ 1వ తారీఖు నుంచి ఫలితాలు యథాప్రకారంగా మామూలుగా వస్తాయి. మరొక సూచన ఏమిటంటే, ఈ నెల 19వ తారీఖున ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, భైరవ హోమాలు చేయాలనుకున్నాం. కొన్ని ప్రత్యేక కారణాలు, అలాగే కొంతమంది మిత్రుల కోరిక మీద 23వ తారీఖు అష్టమి నాడు చేస్తున్నాము. ఆ రోజు ప్రత్యంగిర హోమం సహితంగా భైరవ హోమాలు, నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఉంటాయి. సంవత్సర దీక్షలో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. అలాగే కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో ఈ రాశి ఫలితాల తర్వాత అందజేయడం జరుగుతుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. స్టార్ ఇంకోటి తీసుకుందాం. Knight of swords. పక్క వాళ్ళని ఉద్ధరించాలని పని చేయవద్దు. మీరు మిమ్మల్ని మీరు చూసుకోండి, మీ పని మీరు చూసుకోండి. ఎవరిని ఏదో ఉద్ధరిస్తే మీకు ఒరిగేది ఏదీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. దాని మూలంగా మీ పనులు అయిపోతూ ఉంటాయి. మీ పనులు మూమెంట్ తీసుకునే ప్రయత్నం చేయండి. పక్క వాళ్ళని ఉద్ధరించడం కాకుండా మీ పనులు చేసుకోండి. అనవసరం దేంట్లో దూరద్దు. డబ్బు కానీ టైం కానీ వాల్యుబుల్, తిరిగి రావు. మీకున్న రీసోర్సెస్ పక్క వాళ్ళ కోసం ఖర్చు పెట్టేస్తే మీకు అవసరం మీకు ఉపయోగపడవు. మీకున్న మొహమాటాలు కానీ, మీకున్న సర్కిల్ కానీ, ఇప్పుడు ఎవరికో ఉద్యోగం ఇప్పించాలి, మీ పక్కింటి వాళ్ళకి ఉద్యోగం ఇప్పించారు పిల్లాడికి, మీ అబ్బాయి వెళ్ళి అడుగుతామంటే మొన్నే కదా సార్ మీ వాళ్ళకి ఇచ్చే ఉద్యోగం సారీ అంటారు, రెఫరెన్సెస్ దొరకవు. అలాగే ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ కూడా ఇవన్నీ కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. తనకు మాలిన ధర్మం వద్దు, స్వార్థంతో ఉండండి. ఈ సమయంలో ఈ 10 రోజులు మీరు స్వార్థంతో ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present chariot, future queen of swords. అదే చెప్తోంది. కోరి మానసిక ఒత్తిడి పెంచుకోవద్దు. మీ గతంలో కొన్ని విషయాల్లో ఓ ఫ్రస్ట్రేషన్, తెలియని ఫ్రస్ట్రేషన్, ఏం చేయాలి, ఎలా చేయాలి, మనోధైర్యానికి సహనానికి పరీక్షాకాలం. ఒకేసారి 2-3 రకాల సమస్యలు తలెత్తి ఎవరితో ఫైట్ చేయాలి, ఏ సమస్య ఎదుర్కోవాలి అర్థం కాని అయోమయ స్థితి. ప్రస్తుతం మీ మానసికంగా దృఢంగా ఉన్నా కానీ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని అయోమయ స్థితి కొంచెం చికాకులతో కూడుకుని ఉంటుంది.
అయోమయంగా ఉంటుంది. సామాజికంగా పరిస్థితులు కలిసి రావు. ఎవరు సపోర్ట్ చేయరు. మీ పని మీరే చేసుకోవాలి. 27వ తారీఖు దగ్గర ఇంచుమించు 10 రోజులు మీకు అలాగే ఉంటుందనుకోండి. పెద్దగా మీకు సపోర్ట్ ఎందుకు. ఫ్యూచర్ కార్డులో కూడా అనవసరం విషయాలు జాగ్రత్త దూరద్దు, మాట జారద్దు, నోరు జారద్దు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా 10 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎవరికి వారు ఏమైనా తెలియనట్టుగా ఉంటుంది. ఎవరిని ఎవరు పట్టించుకోరు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. మీకోసం ఎవరు టైం కేటాయించరు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. సామాజికంగా పర్వాలేదు, గౌరవ మర్యాద లోటు ఉండదు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. అన్నీ అనుకూలంగా ఉంటే దేనికి లోటు ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? King of swords. ఉద్యోగులు పెద్ద మార్పులు చేర్పులు జరగవు, కానీ ఉద్యోగం పోదు, కానీ ఉద్యోగంలో అంత అనుకున్న వృద్ధి ఏం కలగదు. సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? High priestess. ప్రయత్నం కూడా గట్టిగా చేయరు. మీకు విద్య, విజ్ఞానం, అవకాశం అన్నీ ఉండి కూడా చూద్దాం, ఇంకా నెక్స్ట్ మంత్ ట్రై చేద్దాం, నెక్స్ట్ మంత్ ట్రై చేద్దాం, మంచి ఆఫర్స్ మార్కెట్కి బాగున్నాగా చేద్దాం, ఈ రకంగా వాయిదా వేస్తూ ఉంటారు. అలా కంటే ప్రయత్నం చేస్తే మంచిది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. మేనేజ్ చేస్తూ ఉంటారు, గొప్పగా ఏముండదు కానీ నడిపించుకెళ్తూ ఉంటారు తప్ప పెద్ద మూమెంట్స్ అంటూ బలంగా ఏమి ఉండవు. ఆర్థికంగా రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాలి, ఏదో హ్యాండ్ లోన్ తీసుకుని ఏదో చేసేటువంటి మేనేజ్మెంట్ రొటేషన్ తప్ప పెద్ద ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. కొంచెం ఆరోగ్యం జాగ్రత్త తీసుకోండి. ఏదైనా అనారోగ్యం అంటే వాటి తగిన చికిత్స చేయించుకోండి. కొంచెం మానసిక ఒత్తిడి, దీని మూలంగా బీపీ అనేది కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. మీ వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. ముఖ్యమైన సంఘటన అనేది జరుగుతుందా? 3 ఆఫ్ సోర్డ్స్. కొంతమందికి సమీప బంధుయోగం, మనసును గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంది. 23, 24 తారీఖుల్లో మనసును గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. కొంత మనోవేదన కలుగుతుంది, అందరికి కాదు కొంతమందికి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. మగవారి చాలా బాగుంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ఆడవారి మాత్రం కొంచెం అనవసరంగా మాటలు పడుతూ ఉంటారు. మీ సంబంధం ఉన్నా మీ సంబంధం లేకపోయినా, మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా కానీ మాటలు పడుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో పరిస్థితులు దిగజారిపోతూ ఉంటాయి. ఆర్థిక విషయాలు పట్టడం కూడా సహనంతో ఉండండి, ఎవరి విషయాలు తలదోచొద్దు. మీరు ఎంత కామ్గా ఉంటే అంత మంచిది.
వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. నోరు విప్పి మాట్లాడుకోండి, మనసు విప్పి మాట్లాడుకోండి, ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. సంతానపరం కూడా బాగుంటుంది. సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది. సంతానానికి ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా సాగిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. విద్యార్థుల పిల్లలు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు అనుకున్న పనులు మూమెంట్ అంతగా రాదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర వాళ్ళు వాస్తవంలో జీవించారు. ముగ్గురు కూడా పర్సనల్ లైఫ్ అంత అనుకూలంగా లేదు. పూర్వభద్ర వాళ్ళు వాస్తవంలో జీవించండి. శక్తి మించిన కోరిక కోరద్దు. ఏది ఎంతవరకు ఉందో అంతవరకు ఉండండి. ఎక్కువ దేని గురించి ఆలోచించద్దు. ఉత్తరాభద్ర వాళ్ళు మీ జాతకం చూపించుకోండి. అరిష్ట దశలు ఏమైనా ఉంటే తగిన పరిహారాలు చేయించుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మీకు 29, 30 తారీఖుల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. రేవతి వాళ్ళకి మానసిక సంఘర్షణ, నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఎవరేమనుకుంటారో అని మీరే అనేసుకోవడము, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. 25, 26 తారీఖుల్లో బాధలను పెట్టుకోవద్దు. మౌనంగా ఉండండి. అనవసర ప్రయాణాలు చేయవద్దు. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏదైనా మొక్కు ఉంటే మొక్కు తీర్చేసుకోండి. ఇంకోటి తీసుకుందాం. జడ్జిమెంట్. గురుగ్రహానికి హోమం చేయించుకోండి. గురుగ్రహానికి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్. ఇంకోటి తీద్దాం. 6 ఆఫ్ సోర్డ్స్. కుజగ్రహానికి హోమం చేయించుకోండి. చేయించుకుంటే బాగుంటుంది కుజగ్రహానికి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. భైరవుని ఆరాధించండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. భైరవ కవచం చదువుకుంటే బాగుంటుంది. శుభం భూయాత్.